చంద్రబాబు పిటిషన్లపై ఇవాళ విచారణ కొనసాగనుంది. Chandrababu bail, custody, PT warrant పిటిషన్లపై ఏసీబీ కోర్టులో ఇరువైపులా నిన్న సుదీర్ఘంగా వాదనలు కొనసాగాయి. అనంతరం ఇవాళకి విచారణ వాయిదా వేసింది కోర్టు. అలాగే చంద్రబాబు జ్యుడిషియల్ రిమాండ్ నేటితో ముగియనుంది. రిమాండ్ పొడిగింపుపై విజయవాడ ఏసీబీ కోర్టు ఆదేశాలు ఇవ్వనుంది. వర్చువల్ గా చంద్రబాబును ఏసీబీ జడ్జి ముందు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఇంతకుముందు రెండుసార్లు రిమాండ్ ముగిసినప్పుడు వర్చువల్ గానే ప్రవేశపెట్టింది. రిమాండ్ పొడిగింపు కోరుతూ మెమో దాఖలు చేయనున్నారు సిఐడి అధికారులు. చంద్రబాబు పిటిషన్లపై ఇవాళ విచారణ కొనసాగనుంది. Chandrababu bail, custody, PT warrant పిటిషన్లపై ఏసీబీ కోర్టులో ఇరువైపులా నిన్న సుదీర్ఘంగా వాదనలు కొనసాగాయి. అనంతరం ఇవాళకి విచారణ వాయిదా వేసింది కోర్టు. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి గాలిబ్ ఫోన్ లైన్ లో ఉన్నారు. గాలిబ్, చంద్రబాబు పిటిషన్లపై ఇవాళ విచారణ కొనసాగనుంది. ఈ విచారణకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
అంటే ఉదయం 10:30 ఏసీబీ కోర్టులో చంద్రబాబు రెండు పిటిషన్లపై విచారణ జరగబోతుంది. నిన్న సుదీర్ఘమైన వాదనలు జరిగాయి. బెయిల్ పిటిషన్ అట్లాగే కస్టడీకి సంబంధించి చంద్రబాబు తరపున న్యాయవాది దుబే, అట్లాగే సిఐడి తరపున అడిషనల్ అడ్వకేట్ జనరల్ సుధాకర్ రెడ్డి. ప్రధానంగా చంద్రబాబుకు సంబంధించి బెయిల్ ఎందుకు ఇవ్వాలి, దాంతో పాటు చంద్రబాబుకు సంబంధించి అక్రమ కేసు నమోదు చేశారు అనేది మాత్రం ప్రధానంగా దుబే తన వాదనలు వినిపిస్తే, నిన్న మధ్యాహ్నం తర్వాత లంచ్ బ్రేక్ తర్వాత ఏఏజీ అడ్వకేట్ జనరల్ పొన్నవోలు Sudhakar Reddy, additional advocate Ponnala Sudhakar Reddy తన వాదన వినిపించారు. ప్రధానంగా చంద్రబాబుకు ప్రస్తుతం బెయిల్ ఇవ్వటం ద్వారా పూర్తిగా దర్యాప్తు మీద ప్రభావం చూపే అవకాశాలు కనబడుతున్నాయి. దాంతోపాటు చంద్రబాబుకు సంబంధించి గతంలోనే కేబినెట్ కి సంబంధించిన ఆమోదం పొందక ముందే ఇందుకు సంబంధించిన డబ్బులు పక్కదారి పట్టాయి. పూర్తిగా మనీ లాండరింగ్ జరిగింది. దాంతోపాటు అవినీతి చాలా వరకు ఉంది. దీనిపై పూర్తిగా చంద్రబాబుకు బెయిల్ కు అనర్హులు అనేది మాత్రం ప్రధానంగా పొన్నవోలు వాదించారు. నిన్న సాయంత్రం వరకు కూడా వాదనలు జరిగాయి. ఈ నేపథ్యంలోనే ఈ రోజు విచారణను వాయిదా వేస్తున్నట్లుగా న్యాయమూర్తి ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు న్యాయవాదులు జోక్యం చేసుకొని ఇప్పటికే విచారణ చాలా ఎక్కువ సమయం తీసుకున్నారు. తన క్లయింట్ ఎవరైతే చంద్రబాబు ఉన్నారో ఇప్పటికే 24 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ లో భాగంగా జైల్లో ఉన్నారు. త్వరితగతిన బెయిల్ మీద నిర్ణయం తీసుకోవాలి అనేది మాత్రం న్యాయవాది కోర్టుకు విన్నవించిన నేపథ్యంలో ఈ రోజు మరోసారి వాదనలు వింటారు. తను ప్రతి వాదనను క్షుణ్ణంగా పరిశీలించాలనుకుంటున్నాను అనేది మాత్రం జడ్జి చెప్పిన నేపథ్యంలో ఈ రోజు మరోసారి వాదనలు జరిగే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. ప్రధానంగా బెయిల్ పిటిషనే కాదు, మరో పక్క కస్టడీకి సంబంధించిన సిఐడి కస్టడీకి సంబంధించి కూడా విచారణ జరగబోతుంది. ఎందుకంటే చంద్రబాబును గతంలో 2 రోజుల పాటు విచారించిన సిఐడి అధికారులు చంద్రబాబు పూర్తిగా సహకరించలేదు. మరో 5 రోజులు పొడిగించాలనేది కూడా ఇప్పటికే పిటిషన్ వేసిన నేపథ్యంలో దానిపై కూడా వరుసగా ఇటు బెయిల్ తో పాటు దాని మీద కస్టడీ పిటిషన్ పై కూడా వాదనలు కొనసాగుతున్న నేపథ్యంలోని జేసీబీ కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుందో చూడాల్సి ఉంది. అయితే ఏసీబీ కోర్టు ఏదైతే ఉందో సుప్రీంకోర్టులో క్యాష్ పిటిషన్ కి సంబంధించి విచారణ మీద వేచి చూసి ఆ తర్వాత బెయిల్ మీద నిర్ణయం తీసుకుంటుందా లేదా చూడాల్సి ఉంది. అయితే ఈ రోజు చంద్రబాబుకు సంబంధించిన జ్యుడిషియల్ రిమాండ్ కు సంబంధించి కూడా ముగుస్తున్న నేపథ్యంలో కోర్టు నిర్ణయం ఈ రోజు ఏ విధంగా తీసుకోబోతున్నది మాత్రం చూడాల్సి ఉంది. మరి కాసేపట్లో 10:30 ఏసీబీ న్యాయస్థానంలో చంద్రబాబుకు సంబంధించిన బెయిల్ తో పాటు కస్టడీపై విచారణ సంబంధించిన వాదనలు మరోసారి ప్రారంభం కానున్నాయి.
Right, thank you Ghalib, thanks for the details.